Hello all, welcome to our channel Srilakshmi Creations. Thank you so much for watching my channel అండి. ఇది వచ్చేసి మా గ్రామంలో గ్రామదేవత ఎల్లమ్మ స్వామికి ఇయర్లీ వన్స్ ఈ విధంగా బోనాలు ఎత్తుతారు. మా ఊరి దగ్గర గ్రామం అంతా కలిపి ఒక టెంపుల్ దగ్గరికి వస్తారు. అది ఏంటి అనేది ముందు ముందు ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి ఫెస్టివల్ ఉగాది రోజు మేము ఇంటి ముందర వేసిన ముగ్గు మీతో షేర్ చేస్తాము అనేసి ఈ విధంగా చూపిస్తున్నాను. మా వీధిలో అందరూ ఈరోజు మంచిగా అలికి ముగ్గు పెట్టుకుంటారు. ఈ విధంగా చూడండి, మా వీధిలో ఉన్న ముగ్గు ముగ్గులన్నీ చూపిస్తున్నాను. తర్వాత పువ్వులతో తోరణం కట్టి వేపపూత, మామిడి ఆకులు ఈ విధంగా కట్టి అలంకరిస్తాము మార్నింగ్. తర్వాత పూజ చేసుకుంటాము. మళ్ళీ మేము మా ఊర్లో ఉన్న ఇక్కడ వచ్చేసి కట్టమింద గంగమ్మ అంట, అక్కడికి మేము ఈ విధంగా బోనాలు దియ్య తీసుకొని వెళ్తాము. ఇది మా ఊరు నుంచి అవుట్ సైడ్ వెళ్ళాలి అన్నమాట. మా పొలాల దగ్గరే ఉంటుంది. ఈ విధంగా అక్కడ ఒక పుట్ట చెట్టు ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఆనవాయితీగా మేము పూజిస్తాము. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మా విలేజ్లో ఒక చోట ఎల్లమ్మ స్వామిని అనేది కొలువు చేశారు. అక్కడికి వెళ్ళి మేము పూజ చేస్తాము. ఈ విధంగా నేను తయారు చేసి పెట్టుకున్నాను ఎల్లమ్మ స్వామికి బోనాలు దియ్య తీసుకోవడానికి. ఫైనల్గా ఈ విధంగా తీసుకొని వెళ్తున్నాం. మనం ఎంత చదువుకున్నా, ఎక్కడున్నా, ఏ స్టేట్లో ఉన్నా, కంట్రీలో ఉన్నా మన పద్ధతుల్ని మన పూర్వం పెద్దలు ఎలా పాటించారో అవి తెలుసుకొని అవి ఫాలో చేయడం నాకు చాలా ఇష్టము. అందుకే మా విలేజ్లో ఇలా చేస్తారు కాబట్టి మేము ప్రతి ఉగాదికి ఈ విధంగా వెళ్ళి హ్యాపీగా నేను అందరితో కలిసి తీసుకొని వెళ్తాము. ఇది మా ఊర్లో నైట్ టైంలో జరుగుతున్నది, ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా మా వీధిలో ఉన్న వాళ్ళందరూ తీసుకొని అమ్మవారిని మా ఊరు దగ్గర ఒక చెట్టు కింద ప్రతిష్ఠ చేశారు ఎల్లమ్మ స్వామిని అని చెప్పాం కదా, అక్కడికి ఈ విధంగా తీసుకెళ్తాము. ఇది వచ్చేసి ఊరు మధ్యలో అన్నమాట, గంగమ్మ అనేసి. అక్కడ ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి సమర్పించుకున్న తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వెళ్తారు. ఎవరైతే మొక్కున్నారో వాళ్ళందరూ వచ్చేసి ఏం కోరికలు కోరుకుంటే వాళ్ళకి నెరవేరింటే ఈ విధంగా యాటను కొడతారు. లేదంటే కోడి కోసే వాళ్ళైనా కోడి కోసి అక్కడ అమ్మవారి దగ్గర సమర్పిస్తారు. ఇది నైట్లో అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు యాక్చువల్ టెంపుల్, అందుకనేసి ఇక్కడ లైటింగ్ లేదు. నెక్స్ట్ ఇయర్ నేను పోస్ట్ చేసినప్పటికైతే కంపల్సరీ గుడి అంతా పోస్ట్ చేస్తాను. ఇక్కడ మేము గ్రామ దేవత ఉన్న చోటుకి బయలుదేరుతున్నాము. ఇక్కడ చూడండి, వేరే విలేజెస్ నుంచి ఈ విధంగా వస్తున్నారు.
ఫోటో తీసుకుంటున్నాం.
నేనైతే ఎవ్రీ ఇయర్ వెళ్తాను. నేను చూసి ఫొటోస్ తీసుకు
ఫోటో తీసుకుంటాం. చూడండి.
అంతే కదా, ఎవరైనా వాళ్ళు చేసిన పనిని గుర్తిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో ఎల్లమ్మ స్వామి జాతర ఇయర్లీ వన్స్ ఉగాది నైట్ జరుగుతుంది. మీకోసం నేను రికార్డ్ చేసి చూపిస్తాను చూడండి. మంచి మంచి వ్యూస్, డ్యాన్సు, దేవుణ్ణి ఎలా అలంకరిస్తారు, ఎలా పూజిస్తారు అన్ని అని ఈ వీడియోలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడే మెయిన్ ఎల్లమ్మ స్వామి టెంపుల్. నైట్ మేము వెళ్ళేసరికి ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. ఇక్కడ నైట్ త్రీ థర్టీకి స్టార్ట్ అవుతుంది. ఆ టైంకి మేము వెళ్ళాం చూడ్డానికి. చూసేద్దాం ఇవి ఒకసారి. చూసారా ఫ్రెండ్స్, ఎంత మంచిగా డ్యాన్స్ చేస్తున్నారో పిల్లలు పెద్దలు అందరూ. దాన్ని మా సైడ్ వచ్చేసి జక్కీక్ అంటారు, లేదంటే చెక్కల భజన అంటారు. దాన్ని కొన్ని రోజుల నుంచి ప్రాక్టీస్ చేసి వాళ్ళు విలేజెస్ అన్ని విలేజెస్ కలిపి ఇక్కడ పర్ఫార్మెన్స్ చేస్తారు. అది ఒక్కొక్క విలేజ్ వాళ్ళు ఒక్కొక్కసారి అయినా చేస్తారు, ఒక త్రీ విలేజెస్ వాళ్ళైనా కలుపుకొని అయినా ఈ విధంగా చేస్తారు. ఇక్కడ వచ్చేసి టెంపుల్ దగ్గరికి ఇలా అన్ని విలేజెస్ వాళ్ళు తీసుకొని వచ్చి వెయిట్ చేస్తారనమాట. అన్ని విలేజెస్ వచ్చే వరకు. ఫస్ట్ ఏ విలేజెస్ వస్తే వాళ్ళు గుడి స్టార్టింగ్ నుంచి ఈ విధంగా కూర్చుంటారు అక్కడ వచ్చేసి. నేనైతే ఎస్పెషల్లీ ఈ బోనాలన్నీ డెకరేషన్స్ ఎంత మంచిగా ఎంత ఓపికగా చేస్తారో అనేసి చూడ్డానికే వెళ్తాను. ఎస్పెషల్లీ చాలా మంచిగా చేస్తారండి ఇక్కడ. చూడండి ఎంత పెద్దగా చేస్తారు. కొంతమంది బెలూన్స్, లైట్స్, డిఫరెంట్ షేప్స్, తర్వాత పైన అమ్మవారి ముఖం కూడా పెట్టి తీసుకొస్తారు కొంతమంది. అవి మనం ముందు ముందు చూస్తాము ఈ వీడియోలో.
ఎంత పెద్దది కదా ఇది.
చూడండి ఎంత మంచిగా తీసుకొస్తారు వీళ్ళు. వీళ్ళు పెట్టారు చూడండి అమ్మవారి ఫేస్ని కూడా.
ఒక్కొక్కసారి ఒక్కొక్క విలేజ్ వాళ్ళు ఈ విధంగా తయారు చేసి అమ్మవారికి నీళ్ళు అంటారు దీన్ని, తీసుకొని వస్తారు చూడండి.
ఇక్కడ వచ్చేసి ఇంకొక విలేజ్ వాళ్ళు డ్యాన్స్ వేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తూ వస్తున్నారు యూత్ అంతా. ఈ విధంగా మంచిగా ఎంజాయ్ చేస్తారు కదా ఫెస్టివల్స్, బోనాలు, వినాయక చవితి ఏ ఫెస్టివల్ అయినా కానీ ఇక్కడ వచ్చి అంతా వెయిట్ చేస్తూ ఉంటారు ఈ విధంగా. ఆ బోనాలు అందరూ ఎంత మంచిగా చేస్తారు చూడండి లైటింగ్స్తో. మాదే హైలైటెడ్గా ఉండాలి, మా వైపే చూడాలి, మా మాదే బాగుంది అని మెచ్చుకోవాలి అని అందరూ అనుకుంటారు జనరల్గా. ఆ విధంగా గ్రేట్గా చేసాము అమ్మవారికి మేము అన్నట్లు అందరూ ఈ విధంగా తీసుకువస్తుంటారు. వచ్చేవన్నీ కూడా మీకు విజువల్స్లో చూపిస్తాము అనేసి ఈ వీడియో నేను క్యాప్చర్ చేశాను. ఇది మా సైడ్ మేము చేసుకునేది గ్రేట్గా ఫెస్టివల్ బోనాలు అనేసి. మా విలేజ్లో వచ్చేసి మా విలేజ్లో అక్కడే పెడతాము కాబట్టి చిన్నగానే చేయడానికి ఇష్టపడతారు మా సైడు. ఇక్కడ వీళ్ళు గ్రామం అంతా తీసుకువస్తారు కాబట్టి అన్ని విలేజెస్ వాళ్ళు చూస్తారు అనేసి వీళ్ళు ఇంకా బాగా మంచిగా పెద్దగా తీసుకొస్తారు. ఇటు సైడ్ ముందర ఒక విలేజ్ వాళ్ళు వస్తున్నారు కదా, ఆ విలేజ్ వాళ్ళు ఇక్కడ మెయిన్ ఫస్ట్ తీసుకురావాలి అంట. అందుకని వాళ్ళు మాత్రం ఆ సైడ్ ముందర టెంపుల్ ముందర దాన్ని వస్తారు. వీళ్ళందరూ బ్యాక్ సైడ్ వచ్చేసి ఒకరి తర్వాత ఒకరు ఈ విధంగా నిల్చుకొని వాళ్ళు ఫస్ట్ వెళ్ళిన తర్వాతనే ఇంకా రిమైనింగ్ పల్లులు వాళ్ళందరూ వెళ్ళాలంటే, అందుకని వీళ్ళందరూ ఇంకా తీసి పెట్టుకొని వెయిట్ చేస్తున్నారు. చాలా వెయిట్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. కొంతమంది ఏమో స్టిక్స్తో చేస్తారు, కొంతమంది ఏమో ఐరన్ వాటితో చేస్తారు. చాలా వెయిట్ ఉంటాయి. వీళ్ళు చాలా గ్రేట్ అబ్బాయినా ఎంత ఓపిక్గా మంచిగా చేసుకొని తీసుకొని వస్తారు. ఈ బోనాలను రెడీ చేయడానికి మోస్ట్లీ యూస్ చేసే ఫ్లవర్స్ వచ్చేసి కనకాంబరాలే ఎక్కువ వేస్తారు. అవి మంచిగా చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటాయి. తర్వాత మల్లె పువ్వులు వేస్తారు, అది సీజన్ కాబట్టి ఉన్న వాళ్ళైతే వేస్తారు, లేని వాళ్ళు ఓన్లీ కనకాంబరాలతో ఈ విధంగా డెకరేషన్ చేస్తారు. డిఫరెంట్ డిఫరెంట్గా బెలూన్స్ పెడతారు. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇలాంటివి చూస్తే మనకు నిజంగానే తెలియకుండా ఒక మంచి ఎనర్జీ అనేది, పాజిటివ్ వైబ్రేషన్స్ మనకు వస్తాయి. ఇప్పుడు తెలంగాణలో జరుగుతూ ఉంటాయి కదా బోనాలు అనేసి, మీకు ఎక్కడ వీలైతే అక్కడ వెళ్ళి చూడ్డానికి ట్రై చేయండి. ఫస్ట్ ఒకసారి చూసి అమ్మవారిని మనం నమ్మడం అనేది స్టార్ట్ చేస్తే మనకు హెల్త్ వైజ్ కానీ ఏ పాజిటివ్ వైబ్స్తో కానీ మనం ముందుకు వెళ్ళడానికి ఒక ఎనర్జీ అనేది వస్తుంది. చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా త్రీ టైమ్స్ టెంపుల్ చుట్టూ తిరుగుతారు. ఇక్కడ వచ్చేసి చూస్తూనే ఉన్నాను నేనైతే, ఏమాత్రం గ్యాప్ ఇవ్వకుండా అసలు మిస్ అయిపోతానేమో అన్నంతగా చూస్తూనే ఉన్నాను. చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. అది మీకు షేర్ చేయాలి అనేసి నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఇలా ఉంటుంది ఎవ్రీ ఇయర్ మా విలేజ్ సైడు మా గ్రామ దేవత ఎల్లమ్మ స్వామిది, రేణుక ఎల్లమ్మ స్వామిది. అది మీకు షేర్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అంతా ఈ విధంగా తిరిగేసిన తర్వాత నెక్స్ట్ డే ఇక్కడ వచ్చేసి జాతర కూడా ఉంటుంది. అంటే అన్ని విలేజెస్ వాళ్ళు నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ ముక్కొని ఇక్కడ నైట్ రావడానికి ఎవరైతే వీలవ్వలేదో వాళ్ళంతా అక్కడ షాపింగ్ అంతా ఉంటుంది. తర్వాత చిన్న పిల్లలకు కూడా ఆడుకునే అన్నీ ఉంటాయి, అన్ని ఐటమ్స్ పెట్టింటారు. తిరునాళ్ళ అంటారు దీన్ని, ఎల్లమ్మ స్వామి తిరునాళ్ళ అనేసి. అక్కడికి వచ్చి అందరూ కో ఏం కొనుక్కోవాలి అనుకుంటారు, లేదా ఫుడ్ ఏమన్నా తినాలి అనుకుంటారు, అలా తీసుకొని తిని మంచిగా ఎంజాయ్ చేసి అక్కడ వన్ డే అంతా స్పెండ్ చేసి వెళ్తారు. నైట్ కూడా స్టే చేస్తారు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you so much.